వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం మండల కేంద్రంలో ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి మందా ప్రభాకర్ మాదిగ గారి అధ్యక్షతన ప్రెస్ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కనక ప్రమోద్ మాదిగ గారు హాజరై మాట్లాడడం జరిగింది కనక ప్రమోద్ మాదిగా మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు సీఎం రేవంత్ రెడ్డి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది తీర్పు వెలువడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు అందరికన్నా ముందు తీర్పును స్వాగతించారు ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపడతామని ప్రస్తుత నోటిఫికేషన్లకు కూడా వాటిని వర్తింపజేస్తామని అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకువస్తామని అసెంబ్లీలో హామీ ఇచ్చారు ఎస్సీ వర్గీకరణను నేటికి అమల్లోకి తీసుకురాలేదు రేవంత్ రెడ్డి గారి మీద చాలా నమ్మకం పెట్టుకున్నాము పుట్టగలుగుతున్నాయి కంపల్సరీ వదీకాలు లేకుండా మాదిగా జాతిని తొక్కేసే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి గమనించి తొమ్మిదవ తారీఖున జరిగిన నల్ల జాతర అలాగే పదవ తారీఖు నాడు హైదరాబాద్లో రాష్ట్ర కమిటీ సమావేశం ఉన్నది ఆ రాష్ట్ర కమిటీ సమావేశాలు కూడా సక్సెస్ చేసుకోవాలి సక్సెస్ చేసుకున్న తర్వాత రాష్ట్ర కమిటీ సమావేశంలో నిర్ణయాలు తీర్మానాలు జరుగుతాయి ఆ తీర్మానాలకు అనుగుణంగా మాదగ జాతి ముందుకు నడవాలని ఆ తీర్మానాలు ఒకవేళ గాంధీభవన్ ముట్టడన్నా పోవాలి లేకపోతే అసెంబ్లీ ముట్టడన్నా పోవాలి దేవంత్ ఢిల్లీ ఇల్లు పోవాలి ఇక నిజాంబాద్ లో పిసిసి అధ్యక్షుడు ఇల్లు ముట్టడైనా కానీ పోవాలి కాబట్టి కంపల్సరీ మాల సన్నద్దమ ఉండాలి అంటే దేవుడు ఖండించినా కానీ ఇక్కడ పూజని ఖండిస్తలేడు మోడీ అనుకుంటే దేవుడు అనుకుంటే ఆయన ఖండించుడు పార్లమెంటు ఖండించింది సుప్రీం కోర్టు ఖండించింది రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇక్కడ పూజారి వేషంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఖర్ణిస్తలేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారితో తాడో పేడో వేల్చుకుంటాం మారిగల సత్యంతో చూపెడతాం దయచేసి రేవంత్ రెడ్డి గారు నేను డిమాండ్ చేస్తున్నా హెచ్చరిస్తున్నా మాదిగలను పక్కన పెడితే మాత్రం మీ రాజకీయాల కుర్చీలు కూలిపోతాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేల్పూర్ మండల మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు చేస్తూ జై మాదిగారు జై మాధకృష్ణ మాదిగారు అలాగే యూట్యూబ్ వార్తా పత్రికలకు ఎంఆర్పిఎస్ రేతూరు మండల కమిటీ పక్షాన అలాగే నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సమాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం ముఖ్యంగా విషయం రేవంత్ రెడ్డి గారు మొన్న రెండు రోజుల కిందట డిఎస్సి ఫలితాలను తెలియజేయడం జరిగింది కానీ మాకు ఆగస్టు ఒకటో తారీఖు నాడే సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు పిలుపునివ్వడం జరిగింది కానీ దాన్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇచ్చి ఆగస్టు ఒకటో తారీఖు నాడే మందకృష్ణ గారే ఆ స్పందించక స్పందించకముందే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో నిండు అసెంబ్లీలో మా మాలిగ మంత్రులు ఉన్నాగా కూడా మేము వచ్చే రోజుల్లో బీష్ఠాను అమలు చేస్తాం ఆ అమలు చేసే విధానం కూడా ఈ దేశంలోనే అందరూ ముఖ్యమంత్రుల కంటే ముందు మేము ఉంటామని చెప్పేసి చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు ఆ పక్కకు పెట్టి మాదిగా నిర్లక్ష్యం చేసి మాల ఒత్తిళ్లకు గురై మొన్న డిఎస్సి ఫలితాన్ని విద్య చేయడం జరిగింది ఇది నిర్లక్ష్యము మాదిగలను లెక్కతనం లేక చూడడం అని చెప్పేసి మేము అందిస్తున్నాం కాబట్టి దీన్ని నిరసనగా తొమ్మిదవ తారీఖు నాడు నల్ల జెండాల ప్రదర్శన నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతుంది అందుకనే వేల్పూరు మండలంలో మేము వేల్పూరు మండలం ఉన్న ప్రతి గ్రామ మాదిరిగ సంఘానికి మేము చేస్తున్నాం పిలుపునిస్తున్నాం మాదిగలను తొక్కేసే ప్రయత్నం జరిగితే రాజకీయాలే మారిపోతాయని చెప్పేసి మళ్ళొకసారి నిరూపించడానికి మనకు అవకాశం వచ్చింది కంపల్సరీ తొమ్మిదవ తారీఖు నాడు జరిగే నల్ల జెండాల విజయవంతం చేసుకోవాలి మారగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి దడగొట్టాలి అలాగే ఈ జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ నిర్ణయం మీద కులాస ఆలోచించాలి రాబోయే నోటిఫికేషన్లు అన్ని వరితాన్ని అమలు జరిగిన తర్వాతనే నోటిఫికేషన్లు ఫలితాలు రిలీజ్ చేయాలి మాలిగలకు న్యాయం చేయాలి దయచేసి మా మీడియా మిత్రులు అలాగే మాదిగల సంఘం వాళ్ళు ఈ మండలంలో ఉండే వాళ్ళు గమనించాలి మొన్న జరిగిన డిఎస్సి ఉద్యోగాల ప్రకటన పదకొండు వేల పైన ఉద్యోగాలు ఆ ఉద్యోగాల్లో మన వాట పదిహేను పర్సెంట్ ఎస్సీల వాటా యాభై తొమ్మిది అన్నమాట ఒక పదహారు వందల ఉద్యోగాలు అంటే అందులో వరీకర జరిగితే మాదిగల వాటా పన్నెండు పర్సెంట్ వేసుకున్నా కానీ ఏం లేకున్నా గానీ పన్నెండు పదమూడు వందల ఉద్యోగాలు మనకు వచ్చాయి కానీ లెక్కలు చూస్తే ఈ రోజుకు వెరిఫికేషన్ అయిపోతున్నది మనకు వచ్చిన ఉద్యోగులు మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యనే అంటే రెండు పర్సెంట్ మాత్రమే మాదిలకు వచ్చింది కానీ ఈ రాష్ట్రంలో